ఖరీఫ్ కష్టం కర్నూలు జిల్లా రైతులను ఇంకా వెంటాడుతూనే ఉంది. మరోవైపు ఎగువ రాష్ట్రాల్లో కురిసిన వర్షానికి శ్రీశైలం నిండుకుండలా మారి కృష్ణమ్మ కిందకు పరుగులు పెడుతోంది. కర్నూలు జిల్లాలోని రిజర్వాయర్లు మాత్రం నీరు లేక ఎండిపోతున్నాయి. దీనికి తోడు వర్షం చినుకు జాడ కూడా లేకపోవడంతో ఖరీఫ్ను నమ్ముకొని విత్తనాలు వేసుకున్న అన్నదాత పంటను కాపాడుకునేందుకు నానా తంటాలు పడుతున్నాడు. పొలంలో వేసిన విత్తనాలు మొలకెత్తి వరుణుడి కోసం ఆశగా ఆకాశం వైపు చూస్తున్నాయి. ట్రాక్టర్లు, ట్యాంకర్లే రైతు శరణ్యమయ్యాయి. కరువు ప్రాంతంలో అపర భగీరథ ప్రయత్నం చేస్తున్నారు కర్నూలు జిల్లా కరువు రైతు.
కర్నూలు జిల్లా పత్తికొండ మండలంలోని ఖరీఫ్ సీజన్లో తొలకరి వర్షాలకు పంటల సాగు చేసిన రైతులు వర్షాలు లేక దాదాపు రెండు నెలలు సాగు చేసిన పంటను పూర్తిగా కోల్పోయారు. సరైన వర్షాలు లేక పంట చేనులోనే ఎండిపోతోంది. పత్తికొండలో ప్రధానంగా వేరుశెనగ, ఆముదం, పత్తి, టమాటా తదితర పంటలను సాగు చేశారు రైతులు. మండలంలోని దాదాపు పదిహేడు వేల ఐదు వందల హెక్టార్లలో పంటలు సాగు చేశారు. అయితే అనుకున్న రీతిలో వానలు లేకపోవటంతో ప్రభుత్వం కరువు మండలంగా ప్రకటించింది. కానీ కౌలు రైతుల పరిస్థితి చాలా దయనీయంగా మారింది. కౌలుకు తీసుకుని పంటను సాగు చేసి వ్యవసాయం చేస్తున్న రైతులు అప్పుల ఊబిలో కూరుకుపోతున్నారు. పత్తికొండలోని భాష అనే కౌలు రైతు నాలుగు ఎకరాలు కౌలుకు తీసుకుని వేరుశెనగ పంటను సాగు చేశాడు. నాలుగెకరాలకు వేరుశెనగ విత్తనాలు, కూలీలు, మందులు కలుపుకుని లక్ష ఇరవై వేల వరకు ఖర్చు చేశాడు. కానీ వరుణుడి కరుణ లేకపోవటంతో తాను వేసిన వేరుశెనగ పంట పూర్తిగా ఎండిపోయే పరిస్థితి వచ్చింది. అంత ఖర్చు పెట్టి సాగు చేసిన పంటల్ని ఎలాగైనా రక్షించుకోవాలని ఆ రైతు ట్రాక్టర్ల ద్వారా నీటిని తీసుకుని తన పంటను తడుపుతున్నాడు. రోజూ రెండు ట్రాక్టర్లు ఉదయం నుంచి సాయంత్రం వరకు నీళ్లు తీసుకుని రావటానికి ఒకరోజు పదివేల రూపాయల వరకు ఖర్చవుతోంది. మూడు రోజులకు గాను ముప్పై వేల వరకు ఖర్చయింది. వేసిన పంట పశువులకు మేతగా అయినా వస్తుందన్న ఆశతో ట్రాక్టర్లు పెట్టి నీటితో పంటను తడుపుతున్నానని రైతు భాష చెప్తున్నాడు.
వర్షం లేని పరిస్థితి అయిపోయింది. మేమైతే కౌలు కట్టుకొని, విత్తనాలు కొనుక్కొని, మందుకి, సేద్యానికి అంతా కట్టుకొని అరవై వేల రూపాయలు పెట్టుబడి పెట్టినాము. కానీ ఇంతవరకు వర్షం వచ్చిన చరిత్ర లేదు. మేము ట్యాంకర్ కట్టుకొని పశువులకు మేతను వచ్చేసి నష్టపరిహారం సగం సగం వస్తుందని చెప్పేసి ఆశతో ట్యాంకర్ పెట్టేసాము. డైలీ ఒక పదివేల రూపాయలు ఖర్చు వస్తుంది ట్యాంక్కి, ట్యాంకర్లకి.
ఐదారు రోజులు పడుతుంది మూడు ఎకరాలకి తడపాలంటే. అది వచ్చేదేమో పోయేదేమో, అది దేవుని ఎరువు అది. తర్వాత మీరు వచ్చేసి పత్తికొండ దీనికి పత్తికొండ మండలానికి కరువు ప్రకటించినారు. కౌలు రైతులకు కూడా కొంచెము అందే అందేలాగా చూడండి కొంచెం. అంటే కరువు పెట్టించిన ప్రకటించారు కరెక్టే, కౌలు రైతులు కూడా చూడండి, మీరు కొద్దిగా ఆలోచించండి.
ఇప్పటికే ప్రభుత్వం పత్తికొండను కరువు మండలంగా ప్రకటించింది. ప్రభుత్వ ఆదేశాల మేరకు జులై ముప్పై ఒకటి నాటికి సాగు చేసిన పంట పొలాల వివరాల్ని సేకరిస్తున్నారు అధికారులు. మండలంలో పదమూడు వేల తొమ్మిది వందల పద్నాలుగు హెక్టార్లలో పదహారు వేల ఆరు వందల మంది రైతులు పంట సాగు చేసినట్టుగా ప్రభుత్వానికి పంతొమ్మిది కోట్ల యాభై రెండు లక్షల రూపాయల పంట నష్టం జరిగినట్టుగా నివేదిక సిద్ధం చేశారు.
ఎనిమిదిన్నర కోట్ల రూపాయలకు పంట నష్ట పరిహారం జాబితాలన్నీ కూడా ప్రభుత్వానికి అందజేయడం జరుగుతూ ఉంది. ఈ దీనికి వచ్చేసి మనకు ఈ జూలై ముప్పై ఒకటి నాటుకు నాటికి ఎంతవరకు అయితే పంట రైతులు పెట్టింటారో వాటికి మాత్రము రాయమని ముందస్తుగా చెప్పడం జరిగింది. దానికి గాను మనకు వచ్చేసి పద్ పదమూడు వేల తొమ్మిది వందల పద్నాలుగు హెక్టేర్లుగా మన వ్యవసాయ పంటలన్నీ కూడా నష్టమైనట్లు మేము గుర్తించడం జరిగింది.
మండలంలోని కౌలు రైతులు వారి కౌలు కార్డు, బ్యాంక్ అకౌంట్, పొలం యజమానితో ఉన్న ఒప్పంద పత్రాల్ని అందిస్తే కౌలు రైతులకు కూడా న్యాయం జరిగే విధంగా చూస్తామని మండల వ్యవసాయ అధికారులు తెలిపారు.